బుద్ధి రవాణా. చిత్రపురి ఒక చిన్న రాజ్యం. యువరాజు చిత్రవర్మ క్రొత్తగా రాజ్యానికి వచ్చి పరిపాలిస్తున్న రోజులవి. చిత్రవర్మకు రాజ్యపాలన అంతగా అనుభవం లేకపోయినా బుద్ధిమంతులు, సమర్థులు. ఆయన మంత్రులు తదితర రాజోద్యోగుల సహాయంతో రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేవారు. చిత్రపురి రాజ్యాన్ని ఆనుకునే అంగరాజ్యం ఉండేది. అదే అన్ని విధాలా చిత్రపురి కన్నా పెద్దది. దానికి వర్ధనుడు రాజు. అతడికి ఎన్నాళ్లుగానో చిత్రపురిని జయించి తమ రాజ్యంలో కలుపుకోవాలనే కోరిక ఉండేది. చిత్రవర్మ తండ్రి రాజుగా ఉన్నంతకాలం ఆ కోర్కె ఫలించలేదు. ప్రస్తుతం చిత్రవర్మ ఆ రాజ్యానికి రాజు. అతనికి ఇంకా బాగా రాజకీయాలు, యుద్ధ మెలకువలు తెలిసి ఉండవని వర్ధనరాజు ఊహించాడు. ఒకరోజు మంత్రులను పిలిపించి తన కోర్కెను, ఊహలను చెప్పి వారి సలహా కోరాడు. దానికి వారు సంతోషించి ఇలా చెప్పారు. మీ ఊహ సరి అయినది. ఈ సమయంలోనే చిత్రపురిని జయించడానికి అవకాశాలున్నాయి. ఎంతైనా ప్రత్యర్థి యొక్క బుద్ధి బలాలు తెలుసుకోకుండా కయ్యానికి కాలు దువ్వరాదు. కనుక చిత్రపురి రాజ్యోద్యోగుల బుద్ధి బలాన్ని ముందుగా పరీక్షించి తెలుసుకోవాలి. ఆ పరీక్ష ఏదో వెంటనే నిర్వహించండి అని వర్ధనుడు అమాత్యులను ఆదేశించాడు. వారు అందరూ కలిసి మంత్రాలోచనం చేసి ఒక లేఖ వ్రాసి వర్ధనుడికి ఇచ్చి, దీనిని చిత్రవర్మ పంపించాడు. సమాధానం ఏమి వస్తుందో చూచుకొని మిగతా విషయాలు ఆలోచిద్దాం అని చెప్పారు. ఆ లేఖలో ఇలా వ్రాసి ఉంది. మీ రాజ్యం నుంచి కొంత బుద్ధిని రవాణా చేసి మాకు పంపించాలి. చిత్రవర్మకు ఆ లేఖ వర్ధనుడి రాయబారి ద్వారా అందింది. అది చదివి అతడు ఆశ్చర్యపోయాడు. వెంటనే తన అమాత్యులకు చూపించాడు. వారు కూడా ఆశ్చర్యపోయారు. మంత్రులు రాజుతో సమావేశమైనారు. వారికి వర్ధనుడు కోర్కె వింతగా వారికి వర్ధనుడి కోర్కె వింతగొలిపింది. ఏదైనా వస్తువులు, సామాగ్రి అయితే రవాణా చేయవచ్చును. అదృశ్య వస్తువులను ఎలా పంపటం? ఈ విచిత్రమైన కోర్కె ఏదో పెద్ద ఎత్తుగడ వేసుకుని చేసినదై ఉంటుంది. తమ బుద్ధి చాతుర్యాలను పరీక్షించడానికి వర్ధనుడు ఈ పరీక్ష పెట్టి ఉంటాడని అమాత్యులందరూ ఇట్టే అర్థం చేసుకున్నారు. చిత్రవర్మ చాలా కలవర పడిపోయాడు. ఎంతగా ఆలోచించినా సరైన దారి దొరకలేదు. ఆ సమయంలో అందరిలోకి చిన్నవాడైన మంత్రి బృహస్పతి లేచి, రాజా! నాకు ఒక నాలుగు నెలలపాటు గడువు ఇప్పించండి. వర్ధనరాజు కోరినట్లు బుద్ధి రవాణా చేస్తాను. అయితే ఈ విషయమై నన్ను మీరు ఈ నాలుగు నెలలు ఏమీ ప్రశ్నించవద్దు అని అన్నాడు. చిత్రవర్మ సంతోషంగా అతను కోరిక అతను కోరిన గడువు ఇచ్చాడు. ఆ తరువాత వర్ధనుడికి మీరు కోరిన విధంగా బుద్ధిని రవాణా చేస్తాము. ఈ నాలుగు మాసాలు గడువు కావాలి అని లేఖ పంపాడు. నాలుగు నెలలు దాదాపు గడిచిపోయాయి. ఒకరోజు బృహస్పతి ఒక పెద్ద మూటతో సహా మంత్రుల రహస్య సమావేశ మందిరంలోకి ప్రవేశించాడు. అతడు రాజువైపు తిరిగి మహారాజా! ఈ మూటలోనే వర్ధనుడు కోరిన బుద్ధి ఉంది. జాగ్రత్తగా మూటకు దెబ్బ తగలకుండా వెంటనే వర్ధనరాజుకు పంపే ఏర్పాట్లు చేయండి అన్నాడు. ఈ మూట చాలా జాగ్రత్తగా కట్టబడి ఉంది. దానిలో ఏముందోనని ప్రతి ఒక్కరికీ అనుమానంగా ఉంది. కానీ ఎవరూ ఏమీ అడగలేదు. చిత్రవర్మ కూడా ఏమీ ప్రశ్నించకుండానే ఆ మూటను అంగరాజ్యానికి పంపించాడు. పెట్టిన గడువులోపల వర్మ నుంచి తాము కోరినట్లు బుద్ధి రవాణా అయినందుకు వర్ధనరాజు ఆశ్చర్యపడ్డాడు. వర్ధనుడు, అతని మంత్రులు మూటను జాగ్రత్తగా పంపారు. అందులో ఒక సన్నటి మూతి గల కుండ ఉంది. దానిలో పెద్ద గుమ్మడి కాయ ఒకటి ఉంది. ఆ గుమ్మడికాయ సరిగ్గా సందు లేకుండా కుండలో ఇమిడిపోయి ఉంది. తొడిమ మాత్రము కుండ మూతిలో నుంచి బయటకు వచ్చి ఉంది. కుండకు ఎక్కడా పగుళ్ళు కాని, బీటలు గాని లేవు. అది కొత్త కుండ. ఇది చూచి వర్ధనుడికి, అమా అమాత్యులకు అమితాశ్చర్యం కలిగింది. ఆ కుండమూతికి ఒక ఉత్తరం కట్టబడి ఉంది. దాన్ని ఆతృతగా దాన్ని ఆతృతగా విప్పి చదివాడు వర్ధనుడు. దానిలో ఇలా వ్రాసి ఉంది. వర్ధనుల వారు కోరినట్లు బుద్ధిని పంపించాము. ఈ కుండలోపల బుద్ధి ఉంది. కుండ పగలగొట్టకుండా మీరు గుమ్మడికాయను వెలికి తీసుకోండి. ఈ కానుక అందిన వెంటనే తెలియపరచండి. ఒకరినొకరు చూచుకొని స్తబ్దులైనారు. రాజుకు, మంత్రులకు పెద్ద సందేహం కలిగింది. ఇంత చిన్న మూతిగల కుండలోనికి అంత పెద్దది, సరిగ్గా కుండలోకి ఇమిడిపోగల గుమ్మడికాయ ఎట్లా దూరింది? అందులోకి ఎట్లా పట్టగలిగింది? ఎంత ఆలోచించినా ఎవ్వరికీ ఏమీ తోచలేదు. పైగా కుండ పగలగొట్టకుండా గుమ్మడికాయను బయటికి తీసుకోవాలట. అదే బుద్ధి అట. నిజానికి అది అసాధ్యం. అందరూ మౌనం దాల్చి తలలు వంచారు. ఆఖరికి వర్ధనుడు అమాత్యులను ఉద్దేశించి ఇలా అన్నాడు. మనం అనుకున్నంత తెలివి తక్కువవారు కాదు మన ప్రత్యర్థులు. ఇంత బుద్ధిబలం కలిగిన వారితో కయ్యం కంటే స్నేహమే మేలు. వెంటనే ఆయన చిత్రవర్మకు ఈ విధంగా కబురు పంపించాడు. మీరు పంపిన కానుక అందింది. మిమ్మల్ని ఈ విషయంలో ప్రశంసించకుండా ఉండలేకపోతున్నాను. మీ స్నేహ సౌహార్దాలను కాంక్షిస్తున్నాను. ఈ వర్తమానం అందుకొని చిత్రవర్మ ఎంతో సంతోషించాడు. అతడికి వర్ధనుడు అడిగిన బుద్ధి ఎట్లా చేరింది అని ఆశ్చర్యం కూడా కలిగింది. బృహస్పతిని పిలిపించి మనస్ఫూర్తిగా అభినందించి గౌరవించి అమాత్యా! మీరు చేసిన పని నా గౌరవాన్ని నిలబెట్టి మన రాజ్యానికి ప్రతిష్ఠ ప్రసాదించింది. మీలాంటి వారు మా రాజ్యానికి ఎంతైనా అవసరం. అసలు ఇంతవరకు ఏం చేశారో సెలవిస్తారా అని అడిగాడు. దానికి బృహస్పతి ఇలా సమాధానం చెప్పాడు. రాజా! ఇందులో నేను పెద్దగా చేసిందేమీ లేదు. నాలుగు మాసాల క్రితం నేను గుమ్మడి తీగను వేసి పెంచాను. కొద్ది రోజులకు అది పుష్పించి చిన్న పిందెలు వేసింది. ఒక చిన్న పిందెను సన్నమూతిగల ఒక కుండలో వుంచి జాగ్రత్తగా పోషించాను. ఆ గుమ్మడి పిందె కుండలోనే పెరిగి పెద్దయింది. బాగా కుండలో సరిగ్గా ఇమిడే ఇమిడేటంతటి పెద్దది కాగానే కొడిమె దగ్గర కోసి, కుండను గుమ్మడితో సహా జాగ్రత్తగా మూటకట్టి మీ ద్వారా దానిని వర్ధనుల వారికి పంపాను. కుండను పగలగొట్టకుండా గుమ్మడిని తీసుకోమని, అదే వారు కోరిన బుద్ధి అని ఒక లేఖ కూడా వ్రాసి పంపాను. దానికి వారి వద్ద నుంచి వచ్చిన సమాధానం ఇక తెలిసిందే.